మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో నాగశ్విన్ తీస్తున్న మూవీ ప్రాజెక్ట్ కి ఈ సినిమా గ్లిమ్స్ రెడీ అయింది. గ్లిమ్స్ ని విడుదల చేసే తేదీ తేలకున్నా దుల్కర్ సల్మాన్ ఆ గ్లిమ్స్ చూశాననటంతో ఫ్యాన్స్ లో ఎగ్జైట్మెంట్ పెరిగింది. బింబిసార మూవీ, సీతారామం సినిమా రెండూ కూడా విడుదలకు ఒకే రోజు ముందే సందడి పెంచాయి. ప్రీమియర్లు, ఎర్లీ మార్నింగ్ షోలతో హైప్ ని పెంచేశాయి. ఫ్రైడే టాక్ అంటే ఈ సినిమాల మండే కలెక్షన్స్ తోనే హిట్టో కాదో తేలుతుందంటున్నారు. బాలయ్యతో గోపిచంద్ మలినేని తీస్తున్న మూవీ తాలూకు అప్డేట్ రాబోతోంది. ఈ సినిమా 3D poster ని విడుదల చేయబోతుందట ఫిల్మ్ టీమ్. రాఖీ పండుగ స్పెషల్ గా ఈ పోస్టర్ ని ఫిల్మ్ టీమ్ రిలీజ్ చేయబోతోంది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీస్తున్న సినిమాలో విలన్లు ఇద్దరని తెలుస్తోంది. కన్నడ స్టార్ ఉపేంద్రతో పాటు ఇందులో తమిళ స్టార్ విజయ్ సేతుపతి విలన్ గా కనిపిస్తాడట. ఆల్రెడీ ఉప్పెనలో విలనిజం చూపించిన విజయ్ సేతుపతి పుష్ప 2లో కూడా నెగటివ్ రోల్ వేస్తున్నాడు. కార్తీ హీరోగా తెరకెక్కిన మూవీ విరుమాన్. ఇందులో డైరెక్టర్ శంకర్ కూతురు అతిథి శంకర్ హీరోయిన్ గా నటించింది. ఇక ఈ సినిమాతో టాలీవుడ్ లో కూడా తన అదృష్టం పరీక్షించుకోబోతోంది అదితి శంకర్. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మూడో యాడ్ కి రెడీ అయ్యాడు. సుకుమార్ మేకింగ్ లో ఓ యాడ్ షూట్ మొదలుపెట్టింది టీం. మొన్న హరిశంకర్, నిన్న త్రివిక్రమ్, ఇప్పుడు సుకుమార్ మేకింగ్ లో యాడ్స్ చేస్తూ వస్తున్నాడు బన్నీ. లైగర్ టీం ప్రతి వారానికి సర్ప్రైజ్ ని రెడీ చేస్తోంది. ఇవాళ మరో పాటని తూటాలా వదిలింది. లైగర్ మూవీ మరో పాటను ఫిల్మ్ టీం రివీల్ చేయడంతో ఇప్పుడు ఆ సాంగ్ వైరల్ అయింది. ప్రభాస్ మూవీ ఆదిపురుష్ గ్లిమ్స్ కూడా రెడీ అయిందట. ఈ సినిమా గ్లిమ్స్ ని బర్త్డే స్పెషల్ గా కాకుండా ఈ నెల 15th విడుదల చేస్తారని తెలుస్తోంది. ఇండిపెండెన్స్ డే స్పెషల్ గా ఆదిపురుష్ గ్లిమ్స్ రాబోతోంది.